ఎన్నికల నిబంధనల మేరకు అధికారులు విధులు నిర్వహించాలని ఎన్నికల వ్యయ పరిశీలకులు రాజీవ్ చాబ్రా తెలిపారు. గురువారం వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన చేవెళ్ల పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి వికారాబాద్ నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి కార్యాలయాన్ని ఎన్నికల వ్యయ పరిశీలకులు ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం సేకరించేందుకు వీలుగా చేపట్టిన ఏర్పాట్లను చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేస్తూ ఎన్నికలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాజకీయ పార్టీలకు ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు వ్యయిస్తున్న ఖర్చుల వివరాలు నమోదు చేయాలని ఆయన సూచించారు. కార్యాలయంలో చేపడుతున్న వివిధ అంశాలపై అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ వ్యయ పరిశీలకులకు వివరించారు. ప్రతిరోజు దినపత్రికల్లో, వివిధ శాటిలైట్, లోకల్ ఛానల్, సోషల్ మీడియాలో వస్తున్న ప్రకటనలు, పెయిడ్ న్యూస్ కు సంబంధించినవి క్షుణ్ణంగా పరిశీలించి రికార్డు చేయడం జరుగుతుందని ఆయన వివరించారు. అలాగే తాండూరు ప్రాంతంలోని జిల్లా, అంతర్రాష్ట్ర చెక్పోస్టులను పరిశీలించారు.
We get, we write it there and then we allot it to some FST team. And then the team will be going there, and then whether it will be dropped. After giving offline permission, I will upload it on Sabut. And it will be offline mode. So one permission today I got, one application I got today. So I forwarded it to DSP. So like that, our all these permissions are accepted or rejected within time frame. Yes, 48 hours. There's no pending. There they will be casting the votes. Yes. Team is there, and similarly, cVIGIL complaints.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.